జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జనమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం.
अल्लाह इनकी कुर्बानी से, अल्लाह इनकी काविश से, अल्लाह इनकी सेक्रीफाइस से अल्लाह ये सब हुआ है। अल्लाह इनकी खिदमत को कबूल फरमा। अल्लाह आने वाला जो इलेक्शन है अल्लाह फुल बहुमत से अल्लाह इनको कामयाब बना। अल्लाह इसी तरीके से अल्लाह कौम मिल्लत के अल्लाह इनको खिदमत करने की हिम्मत और तौफीक अता फरमा। अल्लाह हमेशगी के तौर पे अल्लाह हमेशा इनको अल्लाह खिदमत के लिए अल्लाह कबूल फरमा। अल्लाह हुकूमत तो अल्लाह आप तो किसी के हवाले करेंगे, अल्लाह आप ही की तरफ से फैसले होते हैं, आप ही देने वाले हैं। ये हमारे डी एन आर हज़रत यहाँ पे बैठ को है, हमारे एम एल ए साहब बैठ को हैं। अल्लाह भरपूर खिदमत की है, अल्लाह फ्यूचर में अल्लाह करने का भी अल्लाह इनका इरादा है, अज़्म मुसम्मम है, भरपूर इरादा है। अल्लाह इनके दिल के इरादे को, अल्लाह इनकी नीयत के साफ होने को अल्लाह देख करके अगले टेन्यूर के लिए। अला इब्राहीम व अला इब्राहीम अल्लाहुम्मा बारिक अला मुहम्मद وعلى آل محمد كما باركت على إبراهيم وعلى
మన డిఎన్ఆర్ గారికి, సునీల్ కుమార్ యాదవ్ గారికి అత్యధిక ఓట్ల మెజారిటీ. మన దూలం నాగేశ్వరరావు గారికి, సునీల్ కుమార్ గారికి అఖండ విజయం చేకూర్చండి. విజ్ఞత, వివేక, దక్షత. ఎన్నికల్లో కైకలూరు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి దూలం నాగేశ్వరరావు గారు అనగా మన డిఎన్ఆర్ గారు పోటీ చేస్తున్నారు. ఏలూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ యాదవ్ గారు పోటీ.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. ఈరోజు కైకలూరు పట్టణంలో ప్రతిరోజు కూడా గుడ్ మార్నింగ్ కైకలూరు అనేటువంటి కార్యక్రమం పెట్టి ప్రతి గడప గడపకు వచ్చి సమస్యలు తెలుసుకుంటూ అక్క చెల్లెమ్మలను పలకరిస్తూ రేపటి భవిష్యత్తు కోసం మన రాష్ట్రంలో ఉన్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అంటే మనమందరం కూడా ఆ బిడ్డను ఆశీర్వదించాలి, ఆ బిడ్డకు అండగా ఉండాలి. మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు మన జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పేద బడుగు వర్గాలకు, దళిత వర్గాలకు, మైనార్టీ వర్గాలకు ఒక పెద్ద పీట వేసి నేనున్నాను చెల్లెమ్మ, నేనున్నాను అక్క అంటూ కూడా అందరికీ ఒక ధైర్యాన్ని ఇచ్చాడు.